Hi viewers, Jagan చేసిన మరో ఘోర తప్పిదం, మరో పాపం. ఇతను అధికారంలో ఉండగా ఏదైనా ఒక మంచి పని చేశాడని అనుకుంటుంటే దాని వెనక భయంకర లూప్ హోల్స్. అలా ఇప్పుడు ఒకటి సిబిఎస్సి సెంట్రల్ బోర్డు ఎగ్జామ్స్ ఉంటాయి కదా, దానికి సంబంధించి ఒక వెయ్యి స్కూళ్ళను ఎంపిక చేసి ఆంధ్రప్రదేశ్లో స్టేట్ స్కూల్స్ని సిబిఎస్ఈ అన్నట్టుగా వాళ్ళు రెడీ చేస్తున్నారు. అప్పుడు ఏం కావాలండి? CBSE Syllabus చెప్పగలిగినటువంటి స్కిల్స్ ఉన్నటువంటి టీచర్లు కావాలి. బట్ స్టేట్ టీచర్ దగ్గర పాపం స్కిల్స్ ఉండవు. బట్ వాళ్ళకున్న దాంతోనే ఎలాకలా లాగిచ్చారు. కానీ పిల్లలు అది అర్థం చేసుకోలేక పాపం ఇప్పుడు జస్ట్ అసెస్మెంట్ అన్నట్టుగా ఎంతవరకు వీళ్ళు చేయగలుగుతారు ఏంటన్నట్టుగా ఎగ్జామ్ పెడితే అందులో అరవై ఐదు శాతం మంది ఫెయిల్ అండి. రేపు ఫైనల్ ఎగ్జామ్కి వెళ్తే పాపం ఇందులో మళ్ళీ ఎంతమంది పోతారు? అసలు ఎక్కడ తప్పు జరిగిందిరా అంటే జగన్మోహన్ రెడ్డి తీసుకున్న ఒక దిక్కుమైనటువంటి నిర్ణయం. జగన్మోహన్ రెడ్డి ఏది పడితే అది అన్నట్టుగా ఇదిగో సిబిఎస్ఈ వైపు ఏ స్కూల్స్ వాళ్ళ చేత రెడీ అవ్వమనండి అని చెప్పేసి ఇచ్చింది. ఇది మంచి ఫ్యాకల్టీని పెట్టి బాగా వాళ్ళకి చదువు చెప్పించి ఎప్పటికప్పుడు అప్డేట్ ఉండేలా చేస్తే అయిపోదును. కానీ అలా లేకుండా ఏదో ఆరోగ్యశ్రీ కానీ ఇరవై లక్షలే పరిమితి చేశా అంటాడు. ఆడ ఆరోగ్యశ్రీకి అసలు బిల్లే చెల్లించడు. ఇంకేం ఉపయోగం అండి? ఆ కార్పొరేట్ ఆసుపత్రులు ఏమన్నా మొన్నటి వరకు ఒరే బాబు మాకు డబ్బులు ఇవ్వకుండా మేమే వైద్యం చేస్తున్నాం బాబు అన్నారు. ఆ కొన్ని చోట్ల వచ్చేసి వాళ్ళు వైద్యం కూడా చేయలే. ఈయన మాత్రం ఇరవై ఐదు లక్షలకు పెంచినది మేమే ఆరోగ్యశ్రీలో పరిమితి అని చెప్పేసి అంటాడు. అన్నీ అలాగే ఉంటాయి, ఏది ఒక్కటి సవ్యంగా ఉండదు. కానీ డబ్బా కొట్టుకుంటూ ఉంటాడు. ఈ పేటీఎం బ్యాచ్ ఆ పనికి మనకి తెలియదు, ఆ సాక్షికి ఇవన్నీ పట్టవు, డబ్బా కొడతా ఉండాలి. సో ఇప్పుడు వీళ్ళకి సంబంధించి చూస్తే ఎక్కువ మంది ఇంగ్లీష్లో పోయారు, తర్వాత మ్యాథ్స్లో పోయారు, తర్వాత సైన్స్లో పోయారు, తర్వాత సోషల్లో పోయారు. ఈ నాలుగు సబ్జెక్టులకు సంబంధించి ఒక అసెస్మెంట్ ఎగ్జామ్ పెడితే ఇంతమంది ఫెయిల్ అయ్యారండి. ఇప్పుడు వీళ్ళకి సంబంధించి మరి ఎలా చేయాలి ఏంటి అనుకున్నప్పుడు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ మీద ఉన్న ఆప్షన్స్ ఏంటంటే, ఒకటి వాళ్ళ పేరెంట్స్కి ఆప్షన్ వదిలేయాలి, మీ పిల్లల్ని సిబిఎస్ఈలో ఎగ్జామ్ రాపిస్తారా, లేదు స్టేట్ ఎగ్జామ్ రాపిస్తారా, స్టేట్ సిలబస్లో ఎగ్జామ్ రాపిస్తారా. ఇంకో కొంతమంది సలహా అంట, ఇంటర్నల్ ఎగ్జామ్స్లో అన్ని మార్కులు వేసేద్దాం, జస్ట్ ఎక్స్టర్నల్ బొట్టబొట్ట మార్కులు వస్తే ఫెయిల్ పాస్ అవుతారండి. అలా చేస్తే పెద్ద పెద్ద పాపమైద్దిరా బాబు, వాళ్ళకి స్కిల్స్ లేకుండానే మనం బయటకు వదిలిపెడితే రేపు రోజు వాళ్ళు పై తరగతులకు వెళ్ళినప్పుడు బేసిక్స్ కూడా తెలియట్లేదు అన్నట్టుకుంటే చాలా ఇబ్బంది పడతారు, అది మహాపాపం, అది వద్దని అన్నారంట. ఇక ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి ఫ్యాకల్టీతోనే ఇంకా బెస్ట్ వాళ్ళు అందిస్తారా, లేదు లెక్చరర్స్ని తీసుకొచ్చి స్కూల్ పిల్లలకి చెప్పిస్తారు చదువులు, లేదు సెంట్రల్ గవర్నమెంట్ సాయం తీసుకొని ఆ సిబిఎస్ఈ వాళ్ళ ఫ్యాకల్టీని తీసుకొచ్చి పంపిస్తారా, లేదు ఆ Jagan చేసిన దిక్కుమాలిన దరిద్రం వద్దని చెప్పేసి ఆ సిబిఎస్ఈని పక్కన పెట్టి అందరి చేత స్టేట్ సిలబస్తో రాపిస్తారా. Let's wait and see. But డెబ్బై ఏడు వేల మంది పిల్లలతో జగన్మోహన్ రెడ్డి ఆడినటువంటి ఒక దాన్ని ఎలా అనాలో కూడా తెలియట్లా. ఒక దగా క్రీడ అన్నట్టు అనుకోవచ్చు, ఒక వికృత క్రీడ అన్నట్టు అనుకోవచ్చు. చదువు సంధ్య లేకుండా, ఏది నిజం ఏది అబద్ధం తెలియకుండా, ఏది జరుగుతుంది ఏది జరగదు అన్నది అర్థం కాకుండా ఎట్ట పడితే అట్ట ఐదు సంవత్సరాలు పరిపాలించాడు. అందులో ఆయన తీసుకున్న నిర్ణయాల్ని ఫూలిష్గా ఇంప్లిమెంట్ చేసిన అధికారులు ఉన్నారే, వాళ్ళని ముందు వాళ్ళని అనాలి. అసలు ఎక్స్పెన్షన్గా Jaganకి ఇది జరగదండి, ఇలా ఉంటే ఇబ్బంది అండి, ఆహా బూతులు వస్తున్నాయి. ఇంత రోతగాలు ఇంత లేగ్గా యాడ్ నుంచి వచ్చారో అర్థం కావట్లేదు.